కాకినాడ నగరంలో 11వ డివిజన్ డైరీ ఫారం సెంటర్ వద్ద కుక్కల పోతురాజు ఆధ్వర్యంలో భారీ అన్నదానం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా సిద్ధి వినాయక కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి పూర్తయిన సందర్భంగా భారీ అన్నదానం చేపట్టడం జరుగుతుందని పేర్కొన్నారు. శనివారం భారీ ఊరేగింపుతో గణేష్ నిమజ్జనం చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కాకినాడ నగరం 11వ డివిజన్ డైరీ సిద్ధి వినాయక కమిటీ మేకల రవి, శరత్ కుమార్, చరణ్ తేజ, కిరణ్ కుమార్, చరణ్, బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ డైరీ ఫార్మ్ సెంటర్ 11వ వార్డులో సిద్ధి వినాయక కమిటీ ఆధ్వర్యంలో అన్నదానం చేయడం జరుగుతుంది. ఈ అన్నదానం మేము 10 సంవత్సరాల క్రితం నుంచి చేస్తున్నాం. ఈ రెండో బ్లాక్, ఒకటో బ్లాక్ నుంచి నందును కమిటీ ఆధ్వర్యంలో కుక్కల పోతురాజు గారు, మేకల రవి గారు, బుజ్జి గారు, చరణ్ తేజ, శరత్ కుమార్, చరణ్ ఈ ఆధ్వర్యంలో మేము 10 సంవత్సరాలు బట్టి అన్నదానం జరపడం జరుగుతుంది. చాలా భారీ ఎత్తున అన్నదానం చేస్తున్నాం. అందరూ ఈ వార్డు ప్రజలందరూ, నాయకులు అందరూ వచ్చి ఈ అన్నదానాన్ని జయప్రదం చేసినందుకు మాకు చాలా సంతోషం. అలాగే ప్రతి ఏటా కూడా మళ్ళీ కూడా ప్రతి ఏటా కూడా మేము ఈ కార్యక్రమం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది మా ఈ వినాయక సిద్ధ వినాయకుడికి చాలా విశిష్టమైనది. ఇది చాలా ఈ కాకినాడ జిల్లాలోనే ఈ మండపం కూడా, విగ్రహం కూడా చాలా ఇదిగా మేము చేయడం జరిగింది. రేపు కూడా మేము నిమజ్జనం కూడా చేస్తాం. నిమజ్జనం మీరు అందరూ కూడా భారీ ఎత్తున కార్యకర్తలు, ప్రజలందరూ పాల్గొవాల్సిందిగా కోరుతున్నాం.